అరుంధతి పిల్లలైన అంజలి పాప, అమ్మ వీళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. అమ్మ బతుకున్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్నని కలుసుకోవాలనుకుంది, కానీ కలుసుకోకుండానే చనిపోయింది కదక్క, పాపం అమ్మ ఎంతగానో బాధపడిపోతూ ఉన్నాలా, తన అమ్మ నాన్న గురించి తెలుసుకోకుండానే తను చనిపోయింది, చాలా బాధపడిపోయినారు కదక్క అమ్మ అని చెప్పేసి అనుకుంటారు. మనం ఎప్పటికైనా సరే అమ్మ వాళ్ళ అమ్మ నాన్నల్ని ఎక్కడున్నా కనుక్కొని మనం తీసుకొచ్చి మన దగ్గర ఉంచుకోవాలి, అప్పుడు అమ్మ ఆత్మ ఎక్కడున్నా సరే సంతోషిస్తుంది అని చెప్పేసి అని అంటుంది. ఇక ఎలాగైనా సరే డాడీకి చెబుదామని చెప్పేసి వాళ్ళు అమర్ దగ్గరికి వెళ్తారు. ఇక అమర్తో చెప్తారు, డాడీ మేము కూడా అమ్మ వాళ్ళ ఫాదర్ని మదర్ని ఎతకడానికి వస్తాము డాడీ అని చెప్పేసి అడుగుతారు. కానీ అమర్ అంటాడు, ఏమి వద్దు నేను ఒక్కనే వెళ్తాను అని చెప్పేసి అని అంటాడు. పిల్లలు డిసప్పాయింట్ అవుతారు. కానీ రాథోడ్తో చెప్తారు, మేము కూడా అమ్మ వాళ్ళ అమ్మ నాన్నని వెతకడానికి వస్తాము అని అంటే డాడీ వద్దంటున్నాడు అని చెప్పేసి అని అంటారు. అప్పుడు రాథోడ్ అంటాడు, మీ అమ్మని పుట్టగానే వదిలేసిన వాళ్ళ అమ్మ నాన్నని మీరు చూడాలి అనుకుంటున్నారా, కలవాలి అనుకుంటున్నారా అని చెప్పేసి రాథోడ్ బాధపడిపోతూ ఉంటాడు. ఇక అది విన్న అరుంధతి కూడా ఎంతో బాధపడిపోతూ ఉంటుంది. ఇక సాయంత్రం కాగానే మిస్సమ్మ వాళ్ళ నాన్నని చూడడానికి బయలుదేరుతారు పిల్లలు, అమరు, మనోహరి వీళ్ళందరూ బయలుదేరుతూ ఉంటారు. కానీ రాథోడు మాత్రం హడావిడిగా బండేసుకొని వస్తాడు. సార్ సార్ అని మొత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తాడు. అప్పుడు అమర్ అడుగుతాడు, ఏంటి రాథోడు ఏమైంది అలా టెన్షన్ పడిపోతున్నావు అని చెప్పేసి అడుగుతాడు. సార్ మేడం వాళ్ళ అమ్మ నాన్న గురించి తెలుసుకోవడానికి మనకి ఒక క్లూ దొరికింది అని చెప్పేసి అని అంటాడు. అమర్ అవునా చెప్పు, ఆ క్లూ ఏంటి రాథోడ్ అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు రాథోడ్ అంటాడు, సార్ మేడం చిన్నగా ఉన్నప్పుడు ప్రార్థన చిల్డ్రన్స్ హోమ్ నుంచి సరస్వతి మేడం దగ్గరికి వచ్చిందట అని చెప్పేసి అని అంటాడు. మనం ప్రార్థన చిల్డ్రన్స్ హోమ్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మేడం వాళ్ళ అమ్మ నాన్న ఎవరో మనకి నిజం తెలుస్తుంది సార్, మనం వెంటనే అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అని అంటాడు రాథోడ్. ఇదంతా చూస్తున్న మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నిజం బయటపడిపోతుందేమో అనుకుంటుంది. పక్కనే మిస్సమ్మ ఉంది. మిస్సమ్మకి నిజం తెలుస్తుందేమో, తనే సొంత ఆరు వాళ్ళ చెల్ల అనే నిజం తెలుసుకుంటుందేమో అని చెప్పేసి భయపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే మిస్సమ్మ వాళ్ళ నాన్న చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. సరస్వతి మేడం మీకు తెలుసా అని చెప్పేసి అడుగుతుంది. అవును సరస్వతి మేడం మాకు తెలుసు, ఆ రోజు మీ ఇంటికి వచ్చింది అన్నావు కదా, తనే సరస్వతి మేడం అని చెప్పేసి అని అంటాడు అమర్. వెంటనే మిస్సమ్మ షాక్ అవుతుంది. మా నాన్న వెతికే మా అక్క కూడా సరస్వతి మేడం దగ్గరే ఉంది అని చెప్పేసి మాకు తెలిసింది, తన కోసం మేము వెతుకుతున్నాము అని చెప్పేసి అని అంటుంది మిస్సమ్మ. అవునా సరస్వతి మేడం మొన్న మీ ఇంటి దగ్గరికి వచ్చి కనబడకుండా పోయిందన్నావు కదా, అప్పటి నుంచి మళ్ళీ మాకెవరికి కనపడలేదు. తను ఇప్పుడు కోమాలో ఉంది హాస్పిటల్లో, ఏం జరిగింది ఏంటనేది తనని కలుసుకొని తెలుసుకుంటూనే తెలుస్తుంది అని చెప్పేసి అని అంటాడు అమర్. ఇక మిస్సమ్మ తను ఒకటే, అక్క చెల్లెలము ఆరు, మిస్సమ్మ అక్క చెల్లెలు అన్న నిజం తెలుసుకుంటారేమో అని టెన్షన్ పడిపోతుంటుంది మనోహరి. ఇక వాళ్ళు వెంటనే బయలుదేరుతారు. ముందుగా పార్థిన చిల్డ్రన్స్ హోమ్కి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసుకుని వెళ్దాం పదండి అని చెప్పేసి బయలుదేరుతారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత నిజం అనేది బయటపడుతుందో లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.